హాయ్ నమస్తే, నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మనం చాలా సింపుల్గా హెల్తీగా వెయిట్ లాస్కి పర్ఫెక్ట్ అయిన గుమ్మడికాయ సూప్ తయారు చేసుకుందాం. చాలామంది వెయిట్ లాస్ అనగానే హెవీ డైట్ స్టార్ట్ చేస్తారు, కానీ మన బాడీకి న్యూట్రిషన్ కావాలి కదా. అందుకే లో క్యాలరీ హై ఫైబర్, అందుకే స్టమక్ని ఫుల్ఫిల్ చేసే ఈ పంప్కిన్ సూప్ బెస్ట్ ఆప్షన్. దీనికోసం ఫస్ట్ నేను ఈ గుమ్మడికాయని తీసుకున్నాను. ఈ చిన్న సైజు గుమ్మడికాయతో చేసిన సూప్ నలుగురికి సరిపోతుంది. వీటిని పీల్ రిమూవ్ చేయకుండానే చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో చిన్న స్పూన్తో ఒక స్పూన్ గీ వేసుకోవాలి. ఇంతకు మించి గీ వేయకూడదు. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి మొత్తం వేసేసుకోవాలి. ఇందులోనే ఒక మీడియం సైజ్ ఆనియన్ పొడవుగా కట్ చేసి వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులోనే నేను కొంచెం స్పైసీ కోసం మూడు పచ్చిమిర్చి తుంచి వేసుకుంటున్నాను. మనకు ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న గుమ్మడికాయ పీసెస్ ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని, యాక్చువల్గా మనం కర్రీ వండేటప్పుడు ఈ గుమ్మడికాయ కర్రీకి వాటర్ తక్కువ వేస్తాం, కానీ సూప్ చేసేటప్పుడు మాత్రం ఈ చిన్న సైజు గుమ్మడికాయకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి బాయిల్ చేసుకుందాం. చూడండి, ఒక పది నిమిషాలకి మనకి ఇదంతా ఇలా కుక్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని స్ట్రైనర్లో వేసి వడకట్టుకుందాం. ఇది కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాం. కాసేపటికి ఇది ఇలా చల్లారిన దాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ వాటర్ని పక్కన పెట్టుకోండి, ఈ వాటర్తో మనకి పని ఉంది. ఇప్పుడు మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్ కింద చేసుకున్న దాన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి వాటర్ హీట్ చేసుకుంటూ ఈ పేస్ట్ చేసుకున్నది మొత్తం ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇది ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మిగిలిన కొంచెం కూడా వేసేసి దీన్ని ఒకసారి కలుపుకుంటూ ఇలా ఉడికించుకోవాలి.
మంటను మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుంటూ ఇది ఇలా కలుపుకుంటూ ఉండాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే ఇది మాడిపోతూ ఉంటుంది. ఈ సూప్ వీక్లో త్రీ ఫోర్ టైమ్స్ తీసుకోవచ్చు. ఇది మనకు బాగా ఉడికినప్పుడు పైన బబుల్స్ కింద వస్తుంది. చూడండి, బబుల్స్ వచ్చి ఉడుకుతుంది కదా, ఇలా సరిపోతుంది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ క్వాంటిటీ ఫోర్ మెంబర్స్ కరెక్ట్గా సరిపోతుంది. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.